నెల్లూరు రామలింగాపురం నారాయణ కాన్సెప్ట్ స్కూల్లో ఉల్లాసంగా అట్టహాసంగా క్రీడాోత్సవాలు నిర్వహించారు. ఏజీఎం నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. శరీర దారుఢ్యానికి విద్యార్థులు చిన్నప్పటి నుంచి క్రీడలాడితే మంచి శరీర సౌష్ఠవం వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు క్రీడలకు వారు పోటీ నిర్వహించారు. 1 to 5th class విద్యార్థులకు ఈ పోటీలు జరిగాయి. నెల్లూరు రామలింగాపురం నారాయణ కాన్సెప్ట్ స్కూల్లో ఉల్లాసంగా అట్టహాసంగా క్రీడాోత్సవాలు నిర్వహించారు. ఏజీఎం నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. శరీర దారుఢ్యానికి విద్యార్థులు చిన్నప్పటి నుంచి క్రీడలాడితే మంచి శరీర సౌష్ఠవం వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు క్రీడలకు వారు పోటీ నిర్వహించారు. 1 to 5th class విద్యార్థులకు ఈ పోటీలు జరిగాయి.